Hi friends, welcome to Farmer Junction. ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త వీడియోతో వస్తున్నానండి. గుడ్డు గుంటూరు జిల్లా బొడ్డంపాడు గ్రామం. బొడ్డంపాడు గ్రామంలో రెండు పళ్ళ విభాగం జరుగుతుందండి. ఆ రెండు పళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి ఇవి. గిత్తల వివరాలు తెలుసుకుందామండి. అన్నా, ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
పెండ్యాల, మా ఎన్టీఆర్ జిల్లా, కంచర్ల మండలం.
పెండ్యాల గ్రామం, ఎన్టీఆర్ జిల్లా, కంచర్ల మండలం. కంచర్ల మండలం నుంచి వచ్చారండి. ఈ గిత్తల యజమాని పేరేం పేరండి?
అహ్మద్ మ్యా అహ్మద్ మ్యా.
అహ్మద్ మ్యా.
అమర్నాథ్ ప్లస్ నదీమని కూడా పెట్టు తెలిసిపోయింది.
గిత్తల ఓనర్ పేరు అహ్మద్ మ్యా
ప్లస్.
నదీం గారండి గిత్తల ఓనరు. రెండు పళ్ళ విభాగానికి వచ్చాయండి గిత్తలు. ఈ గిత్త పది రోజులు అవుతుందండి జత పళ్ళలోకి వచ్చి.
ఫోన్ నెంబర్.